Hello guys, welcome to our channel. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి మన స్టూడియోలో ఉన్నారు దాము బాలాజీ గారు. వారితో మాట్లాడి కొన్ని మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న chandrababu pawan kalyan ఇంటికి వెళ్ళి కలిశాడు. ఈ కలయిక వెనుకున్న కారణాలు ఏంటి సార్?
యా నిన్న దాదాపు టూ థౌజండ్ ఫోర్టీన్లో కలిశారు, వాళ్ళ ఇంటికి వెళ్ళారు chandrababu. టూ థౌజండ్ ఫోర్టీన్ ఎన్నికల ముందు chandrababu pawan kalyan ఇంటికి వెళ్ళాడు. తర్వాత దాదాపు పదకొండేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు ఏంటి అనేది చూసినప్పుడు రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. అయితే నాదెండ్ల భాస్కర్ చెప్పింది ఏంటంటే, ఆయన మీడియాతో మాట్లాడారు, ఆయన కూడా దీంట్లో పాల్గొన్నారు చర్చల్లో. సో pawan kalyan ఇంటికి chandrababu రావడానికి ప్రధాన కారణాలు రెండు ఉన్నాయి. ఒకటి పొత్తులు ఖరారు చేసుకోవడానికి సంబంధించిన చర్చ, రెండోది ఉమ్మడి మేనిఫెస్టోని ఫైనల్ చేసి ఉమ్మడి ఉమ్మడి మేనిఫెస్టోని జనంలోకి ఎలా తీసుకెళ్ళాలి అనేది. ఎందుకంటే ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. దాదాపు లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో జరిగిన దానికంటే ఇరవై రోజుల ముందే జరుగుతుందని జగన్ కూడా మొన్న అనౌన్స్ చేశాడు. సో ఈ క్రమంలో ఈ రెండు అంశాల మీద రెండున్నర గంట సేపు చర్చించినట్టుగా చెప్తున్నారు. మనకి వచ్చిన ఒక సమాచారం ఏంటంటే ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు జనసేనకి ఇస్తున్నట్టు, రెండు లోక్సభ సీట్లు ఇవ్వడానికి ఫైనలైజ్ అయినట్టుగా బయటికి వార్త వచ్చింది. అది ఎంత నిజమనేది తెలియదు, బట్ బయటకు వచ్చిన వార్త అయితే మాత్రం ఇరవై నాలుగు అని. అంటే pawan kalyan కనీసం ముప్పై ఐదు నుంచి నలభై వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా చెప్పారు. బట్ chandrababu ఏంటంటే రకరకాల సమీకరణాలు ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ని ఒప్పించినట్టుగా చెప్తున్నారు ఇరవై నాలుగు తీసుకోమని. pawan kalyan కూడా దానికి దాదాపు సుముఖంగానే, అంటే ఇంకొక ఐదు ఆరు పట్టుబడుతున్నట్టుగా తెలిసింది, కనీసం ముప్పై సీట్లు ఇవ్వమని. సో అక్కడ ఇంకా తెగలేదు, మేబీ ఇంక ఇస్తే ఇంకొక ఒకటో రెండో సీట్లు, ఇరవై నాలుగు ఇచ్చారు కాబట్టి ఇంకొక రెండు అట్లా ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఏదేమైనా ముప్పై నుంచి ఇరవై ఐదు లోపలే ఫైనల్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. లోక్సభ సీట్లు మాత్రం రెండు కంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఈవెన్ ముప్పై చోట్ల కూడా తన క్యాండిడేట్లను పెట్టి గెలిపించుకునే పరిస్థితి లేదు. అక్కడ కూడా చంద్రబాబే గెలిపించే బాధ్యతను ఆయనే తీసుకోవాలని అనేది కూడా అంటున్నారు. ఎందుకంటే దానికి సంబంధించిన డబ్బులు పెట్టాలి. ఇవాళ గెలుపు అంటే డబ్బు లేకుండా గెలిచే పరిస్థితి ఆల్మోస్ట్ లేదు. సో డబ్బులు పెట్టాలంటే పది నుంచి ఇరవై ముప్పై నలభై ఇంకా దానికి అంతు లేదు, అలా వెళ్ళిపోతుంది. సో ఈ కాంటెక్స్లో chandrababu చేయాలి కాబట్టి ముఖ్యంగా ఈస్టు ఉమ్మడి ఈస్టు వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఇక్కడ ఎక్కువగా ఈయనకి ఇవ్వాలి. రెండోది ఉత్తరాంధ్రలో కొంత, రాయలసీమలో చాలా తక్కువ ఉంటుంది, కొంత విశాఖ ఆ ఏరియాలో. సో ఇది నిన్న కుదిరింది. రెండవది ఉమ్మడి మేనిఫెస్టో, ఆల్రెడీ సూపర్ సిక్స్ పేరుతో Telugu Desam manifesto mini manifesto release చేసింది. దానికి ఇంకొక ఆరు అంశాలు జనసేన యాడ్ చేస్తుంది. ఈ ఆరు తీసుకోవాలా లేకపోతే ఈ ఆరిట్లో ఒకటి రెండు పక్కన పెట్టాలా, ఈ చర్చలు కూడా నిన్న ఫైనల్ అయినట్టు తెలుస్తుంది. త్వరలోనే రాయలసీమలో కానీ గుంటూరు కృష్ణా జిల్లాలో కానీ ఒక బహిరంగ సభ పెట్టి ఉమ్మడిగా అందులో ఉమ్మడి మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది జరుగుతుంది. ఏదేమైనా సంక్రాంతి లోపలే పొత్తులో ఎక్కడెక్కడ సీట్లు ఏంటనేది కూడా అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంక టైం లేదు, మార్చిలో ఎన్నికలు వచ్చేస్తాయి కాబట్టి chandrababu కూడా ఈసారి చాలా క్లారిటీతో ఉన్నాడని చెప్తున్నారు. ఎందుకంటే జగన్ ఒక పక్క చాలా పెద్ద సంచలనానికి ఆయన తెరదీశాడు. దాదాపు అరవై మంది సిట్టింగులకి స్థానచలనం కానీ లేకపోతే కంప్లీట్గా వాళ్ళని పక్కన పెట్టడం కానీ జరగబోతుంది. దాని రియాక్షన్ పార్టీలో ఎలా ఉండబోతుంది, జనాల్లో ఎలా పోతుంది అనేది ఒక ఇప్పటివరకు ఎవరు అంచనా వేయలేకపోతున్నారు. ఏదేమైనా జగన్కి వ్యతిరేక గాలి బలంగా వీస్తుందనేది ఇప్పుడు ఎక్కువ మంది చెబుతున్నమాట. ఎందుకంటే ఆయన ఇక్కడ కంపేర్ చేస్తున్నారు, కేసీఆర్ ఓడిపోవడానికి ఏ కారణాలు, జగన్కి కూడా అదే కారణాలు ఉన్నాయని. ఎందుకంటే కేసీఆర్కి ప్రధానంగా ఏంటంటే ఆయన ప్రజల్లో లేకపోవడం, ఎవరికి అందుబాటులో లేకపోవడం. నిన్న రేవంత్ రెడ్డి కూడా చెప్పారు, మినిస్టర్కే ఆయన అందుబాటులో లేడు, మినిస్టర్లే కలవడానికి ఆయన అపాయింట్మెంట్ ఇచ్చేవాడు కాదు. గద్దర్ లాంటి వాళ్ళు మూడు గంటలు ఎండలో కూర్చోవాల్సి వచ్చింది వాళ్ళ ఇంటి ముందు. సో ఇటువంటి పరిస్థితి ఉంటే ఇంకా సామాన్య ప్రజలు ఆయన ఎలా కలుస్తారు అన్నది నిన్న కూడా అసెంబ్లీలో విమర్శించాడు. సేమ్ అదే జగన్ పరిస్థితి కూడా, జగన్ కూడా ఎమ్మెల్యేలు కలవడానికి కష్టం అనేది ఒక టాక్ అయితే వచ్చింది జనంలో. రెండవది జగన్కి ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ కూడా కేసీఆర్కి అదే ప్రాబ్లం, ఉద్యోగుల్లో వ్యతిరేకత. ఇక్కడ ఉద్యోగుల్లో వ్యతిరేకత కేసీఆర్కి వచ్చింది, అక్కడ ఉద్యోగ వర్గాల్లో వ్యతిరేకత ఉంది. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇవ్వలేదు, ఇస్తానని చెప్పి దాన్ని జీపీఎస్ అంటే గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ ఇచ్చారని దాని పట్ల వ్యతిరేకత ఉన్నారు. టీచర్లలో వ్యతిరేకత ఉంది, ఎందుకంటే వాళ్ళకి అనేక పనులు చెప్తున్నారు. రెండోది వాళ్ళకి బయోమెట్రిక్ పెట్టారు. సో అనవసరంగా హింస పెడుతున్నాడు జగను అన్నది ఉద్యోగ వర్గాల్లో ఉంది. రెండోది అమరావతి ఇష్యూ కూడా కన్ఫ్యూజ్గా, మూడు రాజధానులు అనే విషయం కూడా కన్ఫ్యూజ్గా ఉంది జగన్కి సంబంధించి. సో ఇలాగ ఇప్పుడు ఏంటంటే ఈ రీషఫలింగ్ వల్ల చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు వ్యతిరేకంగా మారిపోయే అవకాశం ఉంది. అదేంటంటే ఇప్పుడు వాళ్ళు కానీ లోకల్గా వ్యతిరేకంగా మారిపోతే వా వాళ్ళ నుంచి గందరగోళం క్రియేట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చి జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తారు, దాన్ని తెలుగుదేశం మీడియా బలంగా తీసుకెళ్తుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే జగన్కి ఇబ్బంది. దీ ఈ భయపడే ఇక్కడ కేసీఆర్ సిట్టింగుల్ని మార్చడానికి ఆయన ధైర్యం చేయలేదు. నిజానికి ఎక్కడ కూడా నివేదిక ప్రశాంత్ కిషోర్ వీళ్ళ నివేదికలు లాంగ్ బ్యాకే ఇచ్చింది ఏంటంటే ముప్పై మంది కంటే ఎక్కువ సిట్టింగ్ ఎమ్మెల్యేలు గెలవరని కేసీఆర్కి ఇచ్చారు. అయినా కూడా కేసీఆర్ వాళ్ళని మార్చే ధైర్యం చేయలేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే వీళ్ళెళ్ళి గందరగోళం చేస్తారు ప్రజల్లో, వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళని గెలవనీయకుండా వీళ్ళు అడ్డుకుంటారు. సో ఇది ఇబ్బంది అవుతుంది. ఎప్పుడైనా ఇన్సైడర్ బయటికి వెళ్ళితే డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది. మనం రఘురామకృష్ణరాజును చూస్తున్నాము, ఆయన బయటికి వెళ్ళి ఎంత డ్యామేజ్ చేస్తున్నాడు జగన్ కని. అలాగా రేపొద్దున రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు ఒక యాభై మంది తయారయ్యే అవకాశం కనబడుతుంది. సో దీన్ని ఎలా జగన్ డీల్ చేయబోతున్నాడు అనేది కూడా ఇంట్రెస్టింగ్ ఉంది. అందుకని chandrababu దాని నుంచి ఆచితూచి వ్యవహరిస్తున్నాడు. అంటే గెలిచే క్యాండిడేట్లు కంపల్సరీ ఇవ్వాలి. At the same time already గతంలోంచి అక్కడ ఇన్ఛార్జీలుగా ఉన్నవాళ్ళు వాళ్ళని సడన్గా మారిస్తే ఏంటి ఇబ్బంది. అట్లాగే పవన్ కళ్యాణ్కి సీట్లు ఇచ్చిన చోట అక్కడ తెలుగుదేశం నాయకులు ఎలా కోఆపరేట్ చేస్తారు అంటే ఓట్ల షేరింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి సంబంధించిన Janasena vote bank ten percent దాకుందని అన్ని సర్వేలు చెబుతున్నాయి. ఆ ఆ పర్సంటేజీ ఓట్లు ఇప్పుడు తెలుగుదేశానికి ట్రాన్స్ఫర్ కావాలి. మిగతా చోట్ల వన్ సెవెంటీ ఫైవ్ దీంట్లో ట్వంటీ ఫోర్ పోతే ట్వంటీ ఫైవ్ అనుకుందాం, వన్ ఫిఫ్టీ నియోజకవర్గాల్లో ట్రాన్స్ఫర్ అవ్వాలి, అప్పుడే విన్ అవుతారు. ఎందుకంటే chandrababu ఆయన కెరియర్లోనే ఇప్పటి వరకు ఏ మిత్రపక్షానికి కూడా ఇవ్వని ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. ఉమ్మడి మేనిఫెస్టో అనేది ఇప్పటివరకు ఆయన ఏ మిత్రపక్షంతో కలిసి చేయలేదు, అది ఇస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్కి జనసేనకి అట్మోస్ట్ ఇంపార్టెన్స్, ఒక ఈక్వల్ లాగానే ట్రీట్ చేస్తున్నాడు. ఈవెన్ pawan kalyan చాలాసార్లు ఏం మాట్లాడుతున్నాడు, సీఎం ఎవరనేది మేము ఇద్దరం కలిసి ఎన్నికల తర్వాత డిసైడ్ చేస్తామంటున్నారు. నిజానికి pawan kalyan తోకలాంటి వాడు, కుక్క తోకనాడించాలి కానీ తోక కుక్కనాడిస్తుంది. అంటే ఒక మైనర్ పార్ట్నర్ pawan kalyan, అతనికి ఉండేది టెన్ పర్సెంట్ ఓట్లు లేవు. గతంలో ఇప్పటి వరకు అతనే రెండుసార్లు ఓడిపోయాడు. పార్టీలో ఒకే ఒక అతను గెలిచాడు, అతను కూడా వైసీపీలోకి జంప్ అయ్యాడు. కాబట్టి ఒకరు కూడా గెలవకుండా ముప్పై నలభై నియోజకవర్గాల్లో ముప్పై వేల ఓట్లు కూడా రాని పరిస్థితి ఉంది అక్కడ. ఇక్కడ మొన్న చూసాం కదా, మొన్న ఎనిమిది మందిని నిలబెడితే ఏడు మందికి బర్రెలక్క కంటే తక్కువ ఓట్లు వచ్చాయి, అంటే ఐదు వేల కంటే తక్కువ వచ్చాయి. అటువంటి కాంటెక్స్ట్లో pawan kalyan నిజానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ chandrababu ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఈసారి గెలవాలి, దానికోసం ఏ ఏ రకమైన కాంప్రమైజెస్ అన్నా మనం అవ్వాలి అని డిసైడ్ అయినట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఆ కాంటెక్స్ట్లో ఆయన ఇతనికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు జనసేనకి. సో అందుకనే ఆయన pawan kalyan ఇంటికి వెళ్ళి దాదాపు పదేళ్ల తర్వాత pawan kalyan ఇంటికి వెళ్ళి తనని కలిసి ఈ ప్రపోజల్ పెట్టినట్టుగా తెలిసింది. pawan kalyan కూడా ఏదేమైనా ఖచ్చితంగా జగన్ ఓడించాలని పట్టుదలతో ఉన్నాడు కాబట్టి కొంతవరకు కాంప్రమైజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.